Welcome to studiontelugu. Doctor B R Ambedkar Konaseema జిల్లా మోడేకుర్రు మహాలక్ష్మి నగర్లో డ్వాక్రా రుణాల వసూలులో గోల్మాల్ జరిగిందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, జిల్లా ఎస్పీ కృష్ణారావుకు ఫిర్యాదు చేసిన మహాలక్ష్మి నగర్ అంబేద్కర్ గ్రూప్ మహిళలు.
యానిమేటర్ పద్మ తమ వద్ద నుంచి ప్రతి నెల డబ్బులు వసూలు చేసి బ్యాంకుకు చెల్లించకుండా మోసం చేసిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మహాలక్ష్మి నగర్ అంబేద్కర్ డ్వాక్రా గ్రూప్ సభ్యులు. బాధిత మహిళ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, జిల్లా ఎస్పీ కృష్ణారావుకు ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి, నా పేరు సౌదామణి. మాది కొత్త మోడేకూర్ అండి, కొత్తపేట మండలం. మాది మాది అంబేద్కర్ గ్రూప్ అండి. మా యానిమేటర్ పేరు వచ్చి యలమంచిలి పద్మావతి గారండి. మేము ఉన్నతి లోను రెండు లక్షల ముప్పై వేలు తీసుకున్నామండి. తీసుకోగా మొత్తం మండలం మీద డెబ్బై మూడు లక్షలు మా గ్రూప్ నుంచి వివో సెవెన్ ఎనిమిది లక్షలు ఫ్రాడ్ జరిగిందండి. పద్మ గారిని అడిగితే ఫస్ట్ నాకు సంబంధం లేదన్నారండి. మేము ఎలా అయితే పోలీస్ కేసు పెట్టి అక్కడ ఇక్కడ తిరిగామండి, మాకేం న్యాయం జరగలేదు. ఇప్పటికే అలా జరుగుతుందండి. ఇప్పుడు అరవై ఆరు అరవై ఆరు వేలు ఇంకా మా చేతికి రావాల్సి ఉందండి. ఆవిడైతే మాకు ఏది సమాధానం చెప్పట్లేదండి. దయచేసి మీరే మాకు ఏదైనా సహాయం చేయమని కోరుకుంటున్నానండి. మాకు మొత్తం యలమంచిలి పద్మ గారు లక్ష ఎనభై వేలు ఇవ్వాల్సి ఉందండి. ఆవిడ ఇవ్వటం జరగటం లేదండి. మాకు మీరే ఎలాగైనా న్యాయం చేయాలని కోరుతున్నామండి.
మాది మోడేకుర్రు మహాలక్ష్మి నగరం అండి. నా పేరు మోతి విజయలక్ష్మి అండి. మా డ్వాక్రా పేరు అంబేద్ మా గ్రూప్ పేరు అంబేద్కర్ గ్రూప్ అండి. ఎల్మోషన్ పద్మ అనే అమ్మాయి మాకు లక్ష ఎనభై వేలు తినేసింది. మమ్మల్ని కట్టలేదు అనేసి మా కట్టలేదండి తను. మేము అందు గురించి కొత్తపేటలో కేసు కూడా పెట్టామండి. మాకేమీ ఆరు మీద కూడా తన కేసు పెట్టింది. మేము కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ ఆఫీస్కి వచ్చి మాకు న్యాయం చేయాలని మేము కంప్లైంట్ చేశామండి.